Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు. ప్రియమైన వార్లారా, మన జీవితంలో మనుషుల వాగ్దానములపై విశ్వాసముంచితే చాలాసార్లు నిరాశ కలుగుతుంది. ఎందుకంటే పరిస్థితులు మారిపోతాయి, శక్తి తగ్గిపోతుంది, లేదా మనసు మారిపోతుంది. కానీ దేవుని విషయంలో మాత్రం అలా కాదు. ఆయన ఒక మాట అన్నాడంటే దానిని తప్పక నెరవేర్చుతాడు. ఆయన వాగ్దానం ఆలస్యమైనట్లుగా అనిపించినా అది ఆలస్యం కాదు, తగిన సమయములో అది ఖచ్చితముగా నెరవేరుస్తాడు. సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా. దేవుడు ఎప్పటికీ అబద్ధము చెప్పడు. ఆయన స్వభావము నిజాయితీ, ఆయన మాట నిజమైనది. ఆయన వాగ్దానం అనేది మనకు లంగరు లాంటిది. ఎటువంటి తుఫానులోనైనా మన విశ్వాసాన్ని నిలబెట్టేది. దేవుడు మన జీవితంలో వాగ్దానాలు ఇస్తే వాటిని నెరవేర్చడానికి మార్గాలను ఆయన తానే సిద్ధం చేస్తాడు. మనం చూసే పరిస్థితులు అసాధ్యముగా కనిపించవచ్చు, కానీ దేవుని దృష్టిలో అసాధ్యమనేది లేదు. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం పదకొండవ వచనములో, నా నోట నుండి వచ్చు వచనము నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయును. అంటే ఆయన చెప్పిన మాట వృధా కాకుండా మన జీవితంలో క్రియ జరిగిస్తుంది. బైబిల్లో అబ్రహాము ఉదాహరణ మనకు బలమిస్తుంది. దేవుడు అతనికి ఒక కుమారుణ్ణి ఇస్తానని వాగ్దానం చేశాడు. అది నెరవేర్చడానికి సంవత్సరాలు పట్టినా దేవుడు తన మాట నెరవేర్చాడు. అదేవిధంగా దేవుడు మనకిచ్చిన ప్రతి వాగ్దానం కూడా నెరవేరుతుంది. మనము చేయాల్సింది ఒక్కటే, విశ్వాసములో నిలబడడం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఇరవయో వచనములో, దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీయు క్రీస్తునందు అవును అన్నట్లుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. కాబట్టి ప్రియమైన వార్లారా, ఈరోజు మీ జీవితంలో ఏ వాగ్దానము కోసం మీరు నిరీక్షిస్తున్నారో ధైర్యముగా ఉండండి. దేవుడు నమ్మదగినవాడు. ఆయన మాట మారదు. ఆయన తగిన సమయంలో తప్పక తన వాగ్దానములన్నీ మీ జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన. వాగ్దానములిచ్చి దాన్ని నెరవేర్చుటకు సమర్థుడు, శక్తి కలిగిన దేవ, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఈ దినమున మీరు మాతో ప్రమాణపూర్వకంగా మాట్లాడారు. మీరు నమ్మదగిన దేవుడు అని, వాగ్దానము చేసిన దాన్ని ఖచ్చితముగా మా జీవితాల్లో నెరవేరుస్తారని మరొకసారి మీరు మమ్మల్ని ధైర్యపరిచిన విధానం కొరకై మీకు స్తోత్రాలు. ఎందరైతే ఇంకా కష్టాలలో, కన్నీళ్లలో, ఆత్మ సంబంధంగా బలపరచబడలేని నిస్సహాయ స్థితిగతుల్లో నడిపించబడుతున్నారో వారందరి జీవితాలలో మీ వాక్య వాగ్దానముల ద్వారా మీరు కలుగు చేస్తున్న కార్యములు నిశ్చయముగా వారి జీవితాల్లో నెరవేర్పు కలుగుతాయి అన్నటువంటి దృఢ నిశ్చయతో కొనసాగించబడగలిగేటువంటి స్థితిని వారికి దయచేయమని కోరుకుంటున్నాను. మీరు మాట ఇస్తే నష్టము కలిగిన మాట తప్పని మహనీయుడైన దేవునిగా మీరు మాతో కూడా ఉన్నందుకై మీకు మరొకసారి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆలస్యమని ఎందరైతే తలంచుతున్నారో వారందరి జీవితాల్లో రాబో దినముల్లో మహిమ కలిగిన కార్యములు మీరు జరిగిస్తారన్న నమ్మకం ప్రభు మీరు కలుగు చేసి మీ ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలు సమృద్ధిగా వారికి దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. వాగ్దానము చేసిన దేవుడు దానిని నెరవేర్చుటకు సమర్థుడిగా, శక్తి కలిగిన దేవునిగా మీ జీవితాల్లో చేయబడిన ప్రతి వాగ్దానమును ఆయన నెరవేర్చునుగాక. ఈ సందేశం ఇంకా అనేకులకు రక్షణగాను ఆశీర్వాదకరముగాను ఉండునట్లుగా షేర్ చేయండి.